నమస్తే, welcome to Maneru news. ముందుగా హెడ్లైన్స్. శంకరా నిలయంలో ఆధ్యాత్మిక వేడుకలు ముగిసిన కోటి రుద్ర పారాయణం. వేములవాడకు పోటెత్తిన భక్తులు, ప్రారంభమైన శంకరాచార్యుల జయంతి వేడుకలు. బాల భవన్లో చిన్నారుల సందడి, కొనసాగుతున్న వేసవి శిక్షణా శిబిరం. వీణవంకలో భూభారతిపై అవగాహన, కరీంనగర్ బస్టాండ్లో పోలీస్ అవుట్ పోస్ట్. బులెటిన్ కి తిరిగి స్వాగతం. కరీంనగర్ శ్రీ గణేష శారదా శంకర నిలయంలో 3 రోజుల కోటి రుద్ర పారాయణం సోమవారంతో ముగిశాయి. కార్యక్రమానికి తోగుట పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారు హాజరై సందేశం ఇచ్చారు. సుమారు 100 మంది ఋత్వీకులు హాజరై పూజల్లో పాల్గొన్నారు. శ్రీ సూక్త పారాయణాలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. కరీంనగర్ శ్రీ గణేష శారదా శంకరాలయంలో 3 రోజుల కోటి రుద్ర పారాయణం సోమవారంతో ముగిశాయి. అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మహారుద్ర శ్రీ సూక్త లక్ష పుష్పార్చన కార్యక్రమం నిర్వహించారు. తొగుట పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి పర్యవేక్షణలో సుమారు 100 మంది ఋత్వీకులు ఇందులో పాల్గొన్నారు. ఉదయం 8 గంటల నుంచి నమక జమక సహిత రుద్ర పారాయణాలతో పాటు శ్రీ సూక్త పారాయణాలు చదివారు. భారీ సంఖ్యలో మహిళలు పాల్గొని శ్రీమాత్రే నమః జపాన్ని కొనసాగించారు.
శక్తి గణపతి శారదాంబిಕೆ శంಕರಾಚಾರ್ಯರಿಗೆ ಕಾಲಭೈರವಗೆ ಕಾಳಿದುರ್ಗಿಗೆ ಚಂದ್ರಶೇಖರ ಭಾರತಿ ಗುರು ವಿಧುಶೇಖರ ಭಾರತಿಗೆ మంగళం గురు శ్రీ చంద్రమౌళీశ్వರಗೆ.
గత 2 రోజులు, ఇవాళ మూడో రోజు అఖిల బ్రాహ్మణ సేవా సంఘం మరియు శ్రీ గణేశ శారద శంకరాలయము కమిటీ ఆధ్వర్యం లోపల ఘనంగా 3 రోజుల పాటు గేయ రామాయణ కార్యక్రమం పాటుతో పాటు శ్రీ సూక్తము ఇతర కార్యక్రమాలు కూడా లక్ష పుష్పార్చన నిజంగా కూడా కనుల విందుగా కని విని ఎరగని రీతిలో ఈనాడు సరస్వతి పీఠాధిపతులు తోగుట రంగంపేట పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి ప్రత్యేక పర్యవేక్షణలో నిజంగా మేము తరించినటువంటి విషయము శ్రమపరంగా కానీ అందించిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఋత్వికులు దాదాపు 100 మంది బ్రాహ్మణ ఋత్వికులు 3 రోజుల పాటు వారి యొక్క కంఠాన్ని ఈ ప్రహరీ ప్రాంతం లోపల వారి కంఠాన్ని మరి ఇచ్చి నిజంగా ఆ అమ్మకు కృపకు పాత్రులైనారు. వారందరూ కూడా మేము పాదాభివందనం చేసుకుంటాం.
ఈ సందర్భంగా శారదా అమ్మవారికి ప్రదక్షిణాపూర్వకంగా వివిధ పుష్పాలను సమర్పించి అందంగా అలంకరించారు. భక్తుల భగవన్నామ స్మరణతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ మాధవానంద సరస్వతి స్వామి మాట్లాడుతూ పరమాత్మ తత్వాన్ని ప్రతి భక్తుడు అర్థం చేసుకుని మసులుకోవాలన్నారు. సంసార సాగరాన్ని దాటడానికి భక్తి మార్గాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని సూచించారు. గేయ రామాయణం వినడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావటం ఆనందదాయకంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల బ్రాహ్మణ సేవా సంఘం కరీంనగర్ అధ్యక్షులు కస్బా ఉమేశ్వరరావు, శ్రీ గణేష్ శారదా శంకర ఆలయ కమిటీ అధ్యక్షులు బండపల్లి ఉపేందర్ శర్మ, ప్రధాన కార్యదర్శులు రామక విఠల్ శర్మ, పురం ప్రేమ్ చంద్రరావు, మూగు హరిశంకర్, మూగు నాగేశ్వర శర్మ, జీవి రంగారావు, ఎర్రబాటి శశికాంత్, గౌరవ అధ్యక్షులు నేదునూరి వామన్రావుతో పాటు బ్రాహ్మణ సంఘ ప్రతినిధులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం త్రిగుళ్ల వాసుదేవ శర్మచే నిర్వహించబడిన గేయ రామాయణం అందరినీ అలరించింది. రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
శ్రీ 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 మదనానంద సరస్వతి తొగుట రంగంపేట పీఠాధీశులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిన్న మొన్న ఈరోజు 3 రోజులుగా జరుగుతున్న కోటి రుద్ర కోటి శ్రీసూక్త పారాయణలో భాగంగా మహారుద్రం శ్రీసూక్త పారాయణాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అనేక మంది ఋత్విజ్ఞులు, దాదాపు 100 మంది ఋత్విజ్ఞులు పాల్గొన్నాయి. కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే శ్రీ రుక్మాభట్ల నరసింహస్వామి గారు రచించిన గేయరామాయణం శ్రీ తెగుళ్ళ వాసుదేవ శర్మ గారిచే 3 రోజులుగా గానామృతం చేయడం కరీంనగర్ పట్టణ వాసులు అందరినీ ఓలాడించారు. వారు చాలా శ్రావ్యంగా, వినసొంపుగా, మరిచిపోలేని విధంగా వారి యొక్క గానామృతం చేశారు. వారికి మరియు వచ్చిన భక్తులందరికీ కూడా.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల జయంతి వేడుకలు ప్రారంభమయ్యాయి. సోమవారం ప్రారంభమైన ఈ వేడుకలు మే 2వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు శంకర స్వామి వారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకము, శంకర భాష్యం, శ్రీ బ్రహ్మసూత్ర భాష్యం, శంకర విజయ పురాణం చేశారు. ప్రతిరోజు ప్రవచనం, ఉపదేశ సహస్ర గీతా భాష్య, శంకరాచార్య సహస్ర నామ పారాయణం, శివగీత శివ సహస్ర నామ పారాయణం నిర్వహిస్తారు. చివరి రోజు శుక్రవారం సాయంత్రం సదస్యం, వసంత మాధవ పూజ నిర్వహించనున్నారు. కాగా సోమవారం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని రోజు వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులకు సౌకర్యాలు అందుబాటులో ఉండేలా ఆలయ అధికారులు చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా assistant executive officer Shravan Kumar ఆధ్వర్యంలో పలువురు సిబ్బంది లడ్డూ కౌంటర్లు, కళ్యాణకట్ట, కొబ్బరికాయలు కొట్టే స్థలం, క్యూ లైన్లను పర్యవేక్షించారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ క్షేత్రంలో ఈ రోజు నుండి అనగా తేదీ 28 ఏప్రిల్ 2025 సోమవారం నుండి శంకర జయంతి ఉత్సవాలు పాడ్యమి నుండి పంచమి వరకు ఆర్ద్ర నక్షత్రంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు శంకరాచార్యుల వారు శంకర శంకర సాక్షాత్ అని చెప్తారు. అప్పుడు వాటికి ప్రధానంగా నాలుగు మహావాక్యాలను తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇట్లా అహమస్మి, ఇట్లా నాలుగు వాక్యాలను, నాలుగు మహావాక్యాలను నాలుగు పీఠాలకు సమన్వయం చేస్తూ వాటి ప్రధాన వాక్యాలుగా ఉంచి ఈ వైదిక మతాన్ని కాపాడడానికి శంకరుల ఆ ఆదిశంకరుడే, ఆదిశంకర రూపంలో ఆ కైలాస శంకరుడే వచ్చి నాలుగు సేవ, బ్రహ్మసూత్ర ఉపనిషత్తు, బ్రహ్మసూత్ర ఉపన్యాసం మొదలైన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహోత్సవాల్లో పాల్గొని రాజరాజేశ్వర స్వామి వారు జగద్గురువుల యొక్క
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులు శరవేగంగా జరగనున్నాయి. ఇప్పటికే ప్రణాళికలు రూపొందించిన ఆలయ అధికారులు శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతి తీర్థ సూచనలు, సలహాలను స్వీకరించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో విప్ ఆది శ్రీనివాస్, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ శృంగేరి పీఠాధిపతిని కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణపై శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతి తీర్థను whip Adi Srinivas, principal secretary Shailaja Ramaiyer, commissioner Sridhar కలిశారు. రాజన్న ఆలయ విస్తరణ పనులపై చర్చించారు. ఆలయ నమూనాలను పరిశీలించి ముందుకెళ్లాలని, స్వామివారికి అర్చకులతో ఏకాంతంగా యథావిధిగా పూజలు కొనసాగించాలని శృంగేరి పీఠాధిపతి సూచించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వేములవాడ శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతీ తీర్థస్వామి అనుమతులతో రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులు ప్రారంభించనున్నట్లు చెప్పారు. గత నవంబర్ 20న రాజన్న ఆలయ విస్తరణకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కొండా సురేఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సమక్షంలో శంకుస్థాపన చేశామని గుర్తు చేశారు. భీమేశ్వర ఆలయంలో ఆర్జిత సేవలు నిర్వహిస్తామని తెలిపారు. ఇందుకోసం తాత్కాలిక క్యూ లైన్లు, అభిషేక కళ్యాణ మండపాల నిర్మాణం కోసం శృంగేరి పీఠాధిపతి అనుమతులిచ్చినట్లు తెలిపారు. వారి వెంట ఎండోమెంట్ సలహాదారు గోవిందహరి, ఆర్ఎన్సిఈ రాజేశ్వర్ రెడ్డి, ఆలయ ఈవో వినోద్ రెడ్డి, ఆర్కిటెక్ట్ సూర్యనారాయణమూర్తి, అర్చకులు శరత్, సురేష్, శృంగేరి పీఠం తెలంగాణ బాధ్యులు రాధాకృష్ణ శర్మ, ఏఈ రామకృష్ణరావు తదితరులు ఉన్నారు. కరీంనగర్ శాతవాహనలో యూనివర్సిటీలో కాంట్రాక్ట్ పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్లు చేస్తున్న నిరవధిక సమ్మె సోమవారం 7వ రోజుకు చేరుకుంది. యూనివర్సిటీ గేట్ ఎదుట ఏర్పాటు చేసిన శిబిరంలో వినూత్నంగా కళ్లకు గంతలు కట్టుకుని నిరసన చేశారు. వారికి రెగ్యులర్ అధ్యాపకులు, డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ సంచాలకులు, వ్యాపార వాణిజ్య కళాశాల నుంచి ఎంబీఏ ప్రథమ, ద్వితీయ సంవత్సర విద్యార్థులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కాంట్రాక్ట్ పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్లను క్రమబద్ధీకరించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. తరగతి గదిలో పాఠాలు బోధించే ఆచార్యులు వాతావరణంలోని హీట్ వేవ్స్ లెక్క చేయకుండా 43 డిగ్రీల వేడిలో నిరవధిక సమ్మె చేస్తున్న జిల్లా మంత్రివర్యులు, అధికారులు చోద్యం చూస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. 7వ రోజు నిరవధిక సమ్మెలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కళాశాల, గోదావరి ఖని విశ్వవిద్యాలయ ఫార్మసీ కళాశాల, విశ్వవిద్యాలయ సైన్స్ కళాశాల, విశ్వవిద్యాలయం వ్యాపార వాణిజ్య కళాశాల, కళలు సామాజిక శాస్త్రాల కళాశాలల ఒప్పందం సహాయ పార్ట్ టైం ఆచార్యులు పాల్గొన్నారు.
చిన్నారులకు ఆట విడిపే కాదు, మంచి అలవాట్లకు మార్గదర్శకంగా నిలుస్తోంది. వేసవిలో సెల్ ఫోన్లతో దారి తప్పకుండా సన్మార్గం వైపు నడిపిస్తోంది. మంచి నడవడికతో పాటు వివిధ రంగాల్లో శిక్షణ ఇస్తూ చిన్నారులోని ప్రతిభను వెలికి తీస్తోంది బాలభవన్. చిన్నారులకు ఆట విడిపే కాకుండా మంచి అలవాట్లకు కూడా మార్గదర్శకంగా నిలుస్తోంది. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలోని వేసవి శిక్షణా శిబిరం చిన్నారులతో కళకళ్లాడుతోంది. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో కొనసాగుతున్న వేసవి శిక్షణ శిబిరం చిన్నారులతో సందడిగా మారింది. సెంటర్ కు చిన్నారుల తాకిడి పెరిగింది. సుమారు 500 మంది పిల్లలు తాము ఎంచుకున్న రంగాల్లో చక్కగా శిక్షణ పొందుతున్నారు. 60 మందితో మొదలైన ఈ శిక్షణ కేంద్రం ఇప్పుడు వందల సంఖ్యకు విస్తరించింది. ఇంకా ఈ శిబిరంలో చేర్పించేందుకు ముందుకొస్తున్నారు పేరెంట్స్.
అదివో అల్లదివో శ్రీ హరివంశము, అదివో అల్లదివో శ్రీ హరివంశము.
జిల్లా బాల్ భవన్ కరీంనగర్ నందు డ్యాన్స్ ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను. రోజు మేము ఇప్పుడు ఈ వేసవి శిక్షణ శిబిరం ఏర్పాటు చేసినామన్నమాట. కలెక్టర్ గారి అధ్యక్షన, డిఏఓ గారి సహకారంతో మేము ఈ సమ్మర్ క్యాంప్ను జిల్లా బాల్భవన్ కరీంనగర్ నందు అంబేద్కర్ స్టేడియం నందు ఏర్పాటు చేయడం జరిగింది. మా సూపరింటెండెంట్ గారు మంజులాదేవి గారి ఆధ్వర్యంలో ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లలకు మంచి కల్చర్ని మనము పరిచయం చేసినట్టు అవుతాము. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు నృత్య రీతులలో వారికి నేర్పించడం జరుగుతుంది. అట్లాగే సమ్మర్లో వాళ్ళు పిల్లలు వేసవిలో బడికి సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంట్లో ఉంటే సెల్ ఫోన్కు ఎడిక్ట్ కాకుండా ఉంటుంది. అలాగే వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అల్లరి చేయకుండా ఇంట్లో ఊరికొరు గొడవలు పడకుండా కూడా ఇక్కడికి వచ్చి దాదాపుగా ఒక 3-4 గంటలు స్పేర్ చేస్తున్నారు. ఈ జిల్లా బాల్ భవన్లో అన్నీ నేర్చుకుంటున్నాను అన్నమాట. మేము కూడా చేసేది ఏముండదు కాబట్టి పిల్లల తల్లిదండ్రులు వాళ్ళని తప్పకుండా ఇవి నేర్చుకోండి అని వాళ్ళు తప్పకుండా ఏ ఏ అంశాల్లో ఎవరినైతే నేర్పిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము మా బాల్భవన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పిల్లలు డ్యాన్స్, అబాకస్, డ్రాయింగ్, యోగా ఇవన్నీ నేర్చుకుంటున్నారు. చాలా బాగుంది. ఇక్కడ నేర్చుకున్నది కాక ఇంటికెళ్ళి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలా ఇంప్రూవ్ అవుతున్నారు పిల్లలు. ఫిజికల్గా, మెంటల్గా బాగా స్ట్రాంగ్ అవుతున్నారు. అదే బయట ప్రైవేట్ క్లాసెస్ చేపిస్తే పర్ హెడ్ 1000, 1500 అట్లా ఉంటుంది. ఇక్కడ బాలభవన్లో ఫ్రీగా నేర్పిస్తున్నారు. పిల్లలకి మంచి జ్ఞానాన్ని అందిస్తున్నారు. సో బాలభవన్ వాళ్ళకి thank you, thank you so much. వాళ్ళు ఏంటంటే డైవర్ట్ అవుతున్నారు ఫోన్ నుంచి డైవర్ట్ అయ్యి అన్నీ నేర్చుకుంటున్నారు మంచిగా. ఇవన్నీ నేర్చుకోవడం వల్ల ఏంటంటే ఒక స్కిల్ డెవలప్ అవుతుంది వాళ్ళలో. So we are very happy.
Karimnagar జిల్లా కేంద్రంలో బాలభవన్ లో పిల్లలకు 10 అంశాలపై శిక్షణ ఇస్తున్నారు. Music, instruments, dance, drawing, chess, abacus, yoga తదితర అంశాల్లో శిక్షణ ఇస్తున్నారు. అబాకస్ చదరంగంలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు ఇన్స్పెక్టర్లు. వేసవి శిక్షణ శిబిరం డాన్స్ క్లాసులకు ఎక్కువ మంది పిల్లలను పంపిస్తున్నారు తల్లిదండ్రులు. మాస్టర్ సంగం రాధాకృష్ణ చిన్నారులకు శిక్షణ ఇస్తున్నారు. ప్రధానంగా భారత సంస్కృతికి ఉట్టిపడే జానపద నృత్యాలు పిల్లలకు నేర్పిస్తున్నారు. ఇక్కడ నేర్చుకున్న చిన్నారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రదర్శనలు ఇచ్చారు. ఏప్రిల్ 1న ప్రారంభమైన ప్రత్యేక వేసవి శిక్షణ తరగతులు జూన్ 10 వరకు ప్రత్యేక తరగతులే కాకుండా శాశ్వత ప్రాతిపదికన కూడా శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడ
ఇంకా మనకు జూన్ 10th వరకు ఇది వేసవి శిక్షణ శిబిరం ముగుస్తుంది. పిల్లలందరినీ కూడా జాయిన్ చేసుకోగానే వాళ్ళకు ఐడి కార్డు ఇస్తున్నాము, లాస్ట్ డే సర్టిఫికెట్స్ ఇస్తాము. అలాగే ఈ పిల్లలందరూ జాయిన్ అయ్యాక వాళ్ళని ఒక గ్రూప్గా యాడ్ చేసుకున్నాము, సమ్మర్ క్యాంప్ గ్రూప్ అని. దాంట్లో పిల్లలకు ఏ రోజు ఏ ఏ క్లాసులు అవుతున్నాయి, లేకపోతే ఏ ప్రోగ్రామ్ ఉంటుంది, ఇవన్నీ మేము ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో యాడ్ చేస్తూ ఉంటాము. అలా పిల్లలు చాలామంది వస్తూ ఉన్నారు. కర్రసాము ఈసారి కొత్తగా కనుక కర్రసాములో చాలామంది జాయిన్ అయ్యారు, చాలా బాగా నేర్చుకుంటున్నారు. ఇవన్నీ ఏంటంటే మనం పిల్లలు బట్టి ఇంట్లో ఉండి సెల్లులు కానీ టీవీలు కానీ వాటిని చూస్తూ వాళ్ళు చెడిపోకుండా మనకు మంచి మంచి ఇవన్నీ అంటే సంగీతం కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, కొంత ఆధ్యాత్మికత అలవాటు అవుతుంది. ఇప్పుడున్న కాలంలో పిల్లలకు కంపల్సరీ అవసరం చదువుతో పాటుగా, ఎందుకంటే వాళ్ళకు మంచి ప్రవర్తన కావాలి, వాళ్ళని మంచి నడవడిక ఉండాలి అంటే మనం ఇటువంటివన్నీ నేర్పించాలి. కనుక మనం ఏంటంటే ఈ బాలభవన్ ఓన్లీ క్యాంపులో కాకుండా స్కూల్ అయిపోయినాక నెక్స్ట్ స్కూల్ స్టార్ట్ అయ్యాక ఈవినింగ్ 5కి కానీ 5:30కి కానీ మేము 7 వరకు ఉంటాము. అప్పుడు కూడా పిల్లల్ని పంపిస్తే వాళ్ళకి ఏంటంటే చదువు చదువు అనేసి వాళ్ళకి ఒక స్ట్రెస్. ఇప్పుడు చూడండి చాలామంది పిల్లలకు ఇంత చిన్నప్పుడు షుగర్లు వస్తున్నాయి, లేకపోతే బీపీలు, అవన్నీ ఏంటంటే వాళ్ళకి స్ట్రెస్, ఓన్లీ చదువుతో వాళ్ళకి అలా స్ట్రెస్ అవుతుంది. కనుక పిల్లలందరినీ మనం ఇది ఉచిత శిక్షణ, మీరు బయట నేర్చుకోవాలంటే దాదాపు 1000 రూపీస్ కానీ 2000 కానీ అట్లా ఉంటుంది ఫీజు. మేమందరం కూడా మా
జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాదుల ఘాతుక చర్యకు భద్రతా వైఫల్యమే కారణమని ఇందుకు బాధ్యత వహిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్. పహల్గాంలో ఉగ్రవాదులు కాల్పులకు తెగబడి ఇద్దరు విదేశీయులతో సహా 28 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న ఘటనకు ముమ్మాటికి భద్రతా వైఫల్యమే కారణమని స్పష్టం చేశారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పర్యటిస్తున్నారు ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్. ఇందులో భాగంగా కరీంనగర్ డీసీసీ ఆఫీసులో కాంగ్రెస్ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ పార్టీ అనుసరించాల్సిన కార్యక్రమాలు ఆయన వివరించారు.
Today we are all gathered here. We should raise the slogan of Jai Bapu, Jai Bhim, Jai Samvidhan. The Samvidhan is to protect the nation. Samvidhan is a protect to the independent right. Samvidhan is a protect to the liberty. Samvidhan is a protect to the speech. Samvidhan is a protect to your education. Samvidhan is a protect to the job. Samvidhan will protect to the common minimum program. So, in this rally, I would ask
రానున్న స్థానిక ఎన్నికల్లో ఐక్యంగా ఉండి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Sattu Mallesham, Congress party Karimnagar parliament incharge Velichala Rajender Rao, జిల్లా కోఆర్డినేటర్ నామిండ్ల శ్రీనివాస్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల దగ్గర తీసుకుపోయే విధానంలో కానీ ఎక్కడైనా మనం ఏమన్నా తప్పు చేస్తా ఉన్నామా, ఇంకే విధంగానైనా దీన్ని మార్చుకోవాలా, ఇదంతా కూడా మీరు సూచించాల్సిన అవసరం ఉన్నది. మరి పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ, ఆ రోజు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి మరి ఈరోజు ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఉన్నాం. ఏ ప్రోగ్రాం తీసుకున్నా డబ్బులతోని. మరి కొన్ని పోస్టింగ్స్ కొన్ని కారణాల వల్ల కొన్ని చేయలేకపోవచ్చు. మరి పెన్షన్ గురించి 2000ది 4000 చేస్తా అన్నాం. మరి ఇంకొక విషయం వాళ్ళు గుర్తుపెట్టుకుంటలేరు టీఆర్ఎస్ వాళ్ళు, మీరు 5000 ఇస్తా అన్నా కూడా మిమ్మల్ని నమ్మలేదు. మేము రైతు బంధు 14,000 ఇస్తామన్నా కూడా వాళ్ళు సంతోషపడ్డారు. మరి మీరు 17,000 ఇస్తా అన్నా రైతు బంధును మేము నమ్మలేదు, ప్రజలు నమ్మలే. వాళ్ళు ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు. మనకన్నా మనం 1116 అంటే 2000 అంటే కూడా నమ్మలే. మరి నిరుద్యోగ భృతి అంటే నమ్మలే. మొత్తానికి టీఆర్ఎస్ను ప్రజలు ఎప్పుడు కూడా నమ్మలే. అందునుంచే దాన్ని బంగాళాఖాతంలో కలిపినారు.
తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూభారతి పోర్టల్ ద్వారా పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులకు 30 రోజుల్లో మ్యూటేషన్ చేస్తారన్నారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. గతంలో ధరణి వ్యవస్థ ఉన్నప్పుడు ఏదైనా అభ్యంతరాలుంటే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సి ఉండేదని, నేడు అవసరం లేకుండా అప్పీల్ వ్యవస్థకు అవకాశం కల్పించిందన్నారు. భూభారతి చట్టం ప్రకారం ప్రతి గ్రామంలో రెవెన్యూ రికార్డులు తయారు చేసి ప్రతి సంవత్సరం గ్రామాల్లో రికార్డు డిస్ప్లే చేస్తారని స్పష్టం చేశారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం 2025 రూపొందించిందని తెలిపారు. భూమికి భూదార్ సంఖ్య కేటాయింపుకు ప్రభుత్వం ప్రణాళిక చేస్తుందని, దీని ద్వారా భూ ఆక్రమణలు అరికట్టొచ్చన్నారు. భూభారతిలో మ్యూటేషన్ దరఖాస్తులపై తహసీల్దార్ 30 రోజుల్లోగా విచారణ చేపట్టి నిర్ణయం తీసుకుంటారన్నారు. పెండింగ్ లో ఉన్న సాధారణ బైనామా పరిష్కారం కోసం భూభారతి చట్టం ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే రోజు ఉంటాయన్నారు. కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భాగం పంపకాల ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ క్షేత్రస్థాయిలో విచారించి రిజిస్ట్రేషన్ చేసి హక్కుల రికార్డులు మార్పులు చేసి పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారన్నారు. భూభారతి చట్టంపై ఏమైనా సందేహాలుంటే తీర్చడానికి అధికారులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారన్నారు. దరఖాస్తుదారులకు అవసరమైన ఉచిత న్యాయ సలహాను ప్రభుత్వం అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారి రమేష్ బాబు, తహసీల్దార్ శ్రీనివాస్, వివిధ వర్గాల ప్రజలు, రైతులు పాల్గొన్నారు. కరీంనగర్ బస్టాండ్ లో పోలీస్ అవుట్ పోస్ట్ ప్రారంభించారు సిపి గౌసాలం. బస్టాండ్ లో దొంగతనాల నియంత్రణకు ఈ అవుట్ పోస్ట్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ఇప్పటికే బస్టాండ్ ఆవరణలో ఉన్న 45 సీసీ కెమెరాలను కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేశామని, మరో 15 సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆర్టీసీ అధికారులు ఆయన కోరారు. పోలీస్ అవుట్ పోస్ట్ లో 24 గంటల పాటు పోలీస్ అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉంటారని కమిషనర్ తెలిపారు. బస్టాండ్ లో ప్రయాణికులకు ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే ఈ అవుట్ పోస్ట్ ను సంప్రదించొచ్చని ఆయన సూచించారు. అంతేకాకుండా జేబు దొంగల చిత్రాలను ప్రజలకు కనిపించేలా ప్రత్యేక బోర్డులపై ప్రదర్శిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో town ACP Venkataswamy, one town inspector Billa Koteswararao, SI Rajanna, RTC అధికారులు S Bhupathi Reddy, Vijayamadhuri, Srinivas, bus stand ATM Suresh, cargo manager Ramarao పాల్గొన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ సక్సెస్ అయిందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. నగరంలోని క్యాంప్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎల్కతుర్తి సభను సక్సెస్ చేసిన కార్యకర్తలు, అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాదరణ కోల్పోయిందని, రానుంది బీఆర్ఎస్ సర్కారేనని జోస్యం చెప్పారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో గులాబీమయమై ఒక పండగ వాతావరణాన్ని మనం చూసినాం. మరి ఇది 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవాలను నిర్వహించాలనేటువంటి మా అధినేత కేసీఆర్ గారి నిర్ణయం మేరకు.
భారతదేశ చరిత్రలోనే ఒక బీఆర్ఎస్ పార్టీకి సాధ్యమైందని చెప్పి ప్రూవ్ చేసి నిన్న కేసీఆర్ గారు. నిన్న కళ్ళ గట్టినట్టుగా ప్రపంచమంతా కూడా నివ్వరపోయే విధంగా అద్భుతమైన లక్షలాది మంది సమావేశంకి వచ్చిండ్రు. మేమేం అధికార పార్టీ లేము, ఇట్లా పిలిస్తేనే మహిళా సంఘ గ్రూపులన్నీ వచ్చి సక్సెస్ చేస్తేందుకు. నిన్న మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈరోజు.
షాక్ గురై ఇవాళ దేశంలో 15 నెలల్లో అట్టర్లీ ఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కానీ ఇవాళ సభ ఫెయిల్ అయిందని చెప్పి ఎన్ని మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారు, వాళ్ళకు చెవులుండి పనిచేస్తలేవు, కళ్ళుండి కనబడతలేవు. అటువంటి గుడ్డల లెక్క చెవిటల లెక్క ప్రవర్తన చేస్తారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. కానీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శంకరా నిలయంలో ఆధ్యాత్మిక వేడుకలు, ముగిసిన కోటి రుద్ర పారాయణం. వేములవాడకు పోటెత్తిన భక్తులు, ప్రారంభమైన శంకరాచార్యుల జయంతి వేడుకలు. బాలభవన్లో చిన్నారుల సందడి, కొనసాగుతున్న వేసవి శిక్షణా శిబిరం. వీణవంకలో భూభారతిపై అవగాహన, కరీంనగర్ బస్టాండ్లో పోలీస్ అవుట్ పోస్ట్. ఇవి ఈనాటి మానేరు న్యూస్. నమస్తే.